హాయ్ ఫ్రెండ్స్, కావ్య వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో లైవ్లోకి వచ్చిందనమాట. ఎస్టర్డే లైవ్లోకి వచ్చినప్పుడు ఇంకా ఫ్యాన్స్ వచ్చేసి చాలా క్వశ్చన్స్ అడిగారు. అసలు ఏం క్వశ్చన్స్ అడిగారు, సమాధానం ఎట్లా చెప్పింది అనేది చూసేద్దాం. ఫస్ట్లో వచ్చేసి అడిగిన క్వశ్చన్ ఏంటంటే, కావ్య గారు మీరు 6 ఇయర్స్ రిలేషన్షిప్లో ఉన్నారట, అది నిజమేనా అని చెప్పి అడిగారనమాట. అడిగితే దానికి అవును, నువ్వు 6 ఇయర్స్గా నేను ఒక రిలేషన్షిప్లో ఉన్నాను, బట్ కొన్ని కారణాల వల్ల ఇప్పుడు ఆ రిలేషన్షిప్ బ్రేక్ చేసుకున్నాను అని చెప్పి అందనమాట. అంటే మీకు మరి ఇప్పుడు చిన్ని సీరియల్లో నటిస్తున్నారు కదా, అంటే చిన్ని సీరియల్లో అతనితోనే నటిస్తున్నారంటే, అంటే కొన్ని కారణాల వల్ల బ్రేక్ చేసుకున్నాను, కానీ నాకు చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇష్టం. మా మదర్ కూడా నన్ను యాక్టర్గా చూడాలనుకున్నారు సిల్వర్ స్క్రీన్లో. సో అందుకని చెప్పి నేను యాక్టర్ అయ్యాను. సో యాక్టింగ్ చేసేటప్పుడు ఎవరితోనా నటించాల్సి వస్తుంది, అన్ఎక్స్పెక్టెడ్గా తనతోనే నటించాల్సి వచ్చింది. సో అందుకని నటిస్తున్నాను అని చెప్పి అన్నారనమాట. అంటే ఇంకా ఎప్పుడు మీ ఇద్దరు పెళ్ళి అని చెప్పి అడిగారు, ఎప్పుడు మ్యారేజ్ ఎప్పుడు చేసుకుంటున్నారు నిఖిల్ గారిని అని అడిగితే ఇంకా కోపంతో వెళ్ళిపోయిందనమాట. సో ఇది వచ్చేసి తన లైవ్ది. ఇప్పుడు చిన్ని సీరియల్ వచ్చేసి, సో ఇప్పుడు నిఖిల్ వచ్చేసి కావ్య వాళ్ళ స్కూల్కి వెళ్తాడు కదా, వాళ్ళ ప్రిన్సిపల్ కలిసి ఎట్లయినా తన కావేరి అని చెప్పి వాళ్ళ చేత చెప్పించాలని చెప్పి వెళ్తాడు కదా. వెళ్ళినప్పుడు మరి ఇంతకుముందు మీరు వచ్చారు కదా, ఎందుకు రాలేదని చెప్పి ప్రిన్సిపల్ అడుగుతుంది అనమాట. అడిగితే నేను వచ్చినప్పుడు ఉషా గారిని కలిశాను కదా, సో ఉషా గారు చెప్పిన మాటలు సరిపోతాయి అంటే తనతో మాట్లాడిన తర్వాత ఇంకా అవసరం లేదు, ఏమైనా అవసరమైతే కలవచ్చు అని చెప్పి అనుకున్నాను, అందుకనే చెప్పి రాలేదు, మిమ్మల్ని కలవలేదు అని చెప్పి అంటాడనమాట. అంటే ఓకే, మరి ఇప్పుడు ఏం మాట్లాడాలి అని వచ్చారంటే, ఏం లేదు, మీరు కావ్య గారిని అంటే అక్కడ దాలో వచ్చేసి ఉషా కదా, ఉషాని ఎట్లా జాయిన్ చేసుకున్నారు, తను డెహ్రాడూన్ కదా, మరి ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో మీకు ఎవరు స్పోర్ట్స్కి సంబంధించి ఎవరు లేరా, ఆమెను ఎట్లా జాయిన్ చేసుకున్నారంటే, అంటే మేము మామూలుగా ప్రొసీజర్
ప్రొసీజర్ ప్రకారమే జాయిన్ చేసుకున్నాము, ఇంటర్వ్యూ చేసే జాయిన్ చేసుకున్నాము అంటదన్నమాట. అంటే ఏమో నాకైతే డౌట్ వస్తుంది, ఎందుకంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు లేనట్టు డెహ్రాడూన్ నుంచి తెప్పించి మరీ మీరు ఆ అమ్మాయిని జాయిన్ చేసుకున్నారా, అసలు తను ఉషానైనా, నాకెందుకో కావేరి అనిపిస్తుంది. అంటే ఏం మాట్లాడుతున్నారంటే, అవును తను ఉషా కాదు కావేరి తన పేరు, తను మీరు కావాలనే తను జాయిన్ చేసుకున్నారు, డెహ్రాడూన్ నుంచి రావటం కాదు ఏం కాదు, అంటే ఏం మాట్లాడుతున్నారో తను డెహ్రాడూన్ నుంచి వచ్చిందండి అని చెప్పి చెప్తుంటుంది అనమాట. చెప్తుంటే అప్పుడు గన్ తీసి టేబుల్ మీద పెడతాడు. గన్ తీసి టేబుల్ మీద పెడితే, ఏంటి గన్ ఉందేంటి అంటే నన్ను బెదిరిస్తున్నారా అసలు ఎవరు మీరంటే, నేను పీటీని కాదు, నేను వచ్చేసి ఏసీపీ విజయ్ని అని చెప్పి బయట పెడతాడు అనమాట. బయట పెడితే అప్పుడు ఏంటి ఏసీపీ విజయ, మీరేంటి నా దగ్గరకు వచ్చి మీరు నన్ను ఎందుకు ఈ క్వశ్చన్లన్నీ అడుగుతున్నారు అని చెప్పి అంటది. అంటే తను పీటీ టీచర్ కాదు, ఉషా కాదు, కావేరి. తను జైల్లో ఉన్నప్పుడు ఇట్లా ఫైర్ యాక్సిడెంట్ అయింది, ఫైర్ యాక్సిడెంట్ నుంచి తప్పించుకొని తన పేరు మార్చుకొని ఇప్పుడు డెహ్రాడూన్ నుంచి వచ్చాను అని చెప్పి ఇక్కడ మీ దగ్గర పీటీగా జాయిన్ అయింది. ఆ పీటీగా జాయిన్ అవ్వడానికి రీజన్ అది మీకే తెలియాలి, కానీ మీరు హెల్ప్ చేశారని చెప్పి మాకు అనిపిస్తుంది అంటే, లేదండి తను డెహ్రాడూన్ నుంచి వచ్చింది, తన పేరు ఉషానే, కావేరి కాదు అని చెప్పి మాట్లాడుతుంది. పక్క నుంచి వచ్చి వింటూ ఉంటుంది ఉష. వింటూ అంటే ఇక్కడ బయట పెడదామని చూస్తున్నాడా నన్ను అని చెప్పి వింటూ ఉంటుంది. వింటూ ఉంటే ఇంకా అసలు బయటపడుతుంది అనమాట ప్రిన్సిపాల్. అంటే యాక్చువల్గా తనకు తెలుసో లేదో అని చెప్పి తను చూస్తుంటే అర్థమవుతుంది తనకేం తెలియకుండానే తను జాయిన్ చేసుకుందని చెప్పి. సో మీకు తెలుసు, మీరు కావాలనే జాయిన్ చేసుకొని ఒక ఖైదీకి హెల్ప్ చేస్తున్నారని తెలిస్తే పరిణామాలు చాలా తీవ్రంగా చాలా దారుణంగా ఉంటాయి అని చెప్పి బెదిరిస్తాడనమాట. ఎంత బెదిరించినా కూడా తను బయటపడదు. సో చూద్దాం ఇంకా ముందు ముందు బయటపడుతుందో లేకపోతే తను నిజంగానే జెన్యూన్గా తను ఇంటర్వ్యూ చేసి తీసుకుందో, ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో చూసేద్దాం.